హాయ్ హలో నమస్తే, welcome to Hybiz T V. నేను మీ వంశీ. ఈ రోజు అయితే మనం మూసాపేటలో ఉన్నాము. హైదరాబాద్ లో ప్లేస్ లో ఒక్కొక్క ఛాయ్ అంటే ఫేమస్ అన్నట్టు, అంటే రకరకాలు ఉంటాయి ఛాయలు అనేటివి. హైదరాబాద్ లో మనం చూసుకోవచ్చు, ఒక ప్లేస్ లో టిఫిన్స్, ఒక ప్లేట్ లో మీల్స్ అని చెప్పి చాలా రెస్టారెంట్లు కానీ హోటల్స్ కానీ చాలా ఫేమస్ ఉంటాయి. సో మనం ఈ రోజు మూసాపేటకు రావడానికి గల కారణం ఏంటంటే Hyderabad Tea House. ఇక్కడ చాలా వెరైటీస్ అన్నట్టు, అంటే ఒక్కొక్క ఏరియాలో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఏరియాలో కానీ కొంచెం రిచ్ ఏరియాలలో ఎట్లా అంటే ఒక ఛాయ్ తాగాలంటే నూట యాభై రూపాయలు రెండు వందలు ఉంటుంది. అక్కడ ఉండే ఛాయ్ సేమ్ టేస్ట్ ఇద్దరికి అనుకూలంగా ఉండే విధంగా ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఛాయ్ పెట్టడం జరిగింది. అయితే సేమ్ ఛాయ్ పత్తి సేమ్ అదే రకంగా ఉంటాయి. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఛాయ్ పత్తి అమ్మడం. సో ఆ ఛాయ్ పత్తి టేస్ట్ చూపించి ఆ ఛాయ్ పత్తిని ఏ విధంగా కొనాలి, ఏ విధంగా ఉంటుంది అని చెప్పి లావెండర్ కానీ లెమన్ గ్రీస్ కానీ మన హైదరాబాద్ లో కొన్ని ఏరియాలలో ఉంటాయి, అక్కడ ఎక్కడ కూడా దొరకవు. అట్లాంటివి కూడా వీళ్ళు పెట్టి ఆ ప్రొడక్ట్స్ అమ్మడం మాత్రం జరుగుతుంది. సో మనం అయితే లోపలికి వచ్చాము. మనతో ఇప్పుడు Hyderabad Tea House మేనేజర్ గారు అయితే ఉన్నారు, బ్రహ్మనాయుడు గారు. సో ఇంత రీజనబుల్ ప్రైస్ పెట్టడానికి గల కారణాలు ఏంటని చెప్పి మనం సార్తోనే మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు బ్రహ్మనాయుడు.
సార్ అంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఇంత రీజనబుల్ ప్రైస్ గా యాక్చువల్లీ అంటే మన దగ్గర ఉండే చాయపత్తులు కానీ ఇవన్నీ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో ఈ రీజనబుల్ ప్రైజులు పెట్టాలని చెప్పి మీకు ఎలా అనిపించింది స్టార్టింగ్?
మేము ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసామండి. అప్పుడు మేము స్టార్టింగ్లో స్టార్ట్ చేసినప్పుడు ఫైవ్ రూపీస్ టీ పెట్టాం. అప్పుడంతా బయట సిక్స్ సెవెన్ రూపీస్ నడుస్తుంది. మేము ఫైవ్ రూపీస్ పెట్టడానికి కారణం, బయట అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలంటే రకరకాలుగా ఖర్చు పెట్టమని చెప్పి అందరూ సలహాలు ఇచ్చారు. కానీ మనం జనంతో వ్యాపారం చేస్తున్నాం కాబట్టి ఆ ప్రైస్ ఏదో జనానికే తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో బయట సిక్స్ సెవెన్ రూపీస్ ఉండేటప్పుడు మేము ఫైవ్ రూపీస్ మాత్రమే టీ ఛార్జ్ చేసాము. మా దగ్గర మంచి క్వాలిటీ టీ టేస్టీగా ఉంటది కాబట్టి అందరూ వచ్చారు. ఆ పబ్లిసిటీ జనమే ఇచ్చారు. సో టీ బాగుంటుందని వాళ్ళే చెప్పడం వల్ల టెన్ రూపీస్ తోనే ఒక టూ త్రీ ఇయర్స్ నడిపించాం. కరోనా ముందే మేము టెన్ రూపీస్ చేసాం.
అంటే యాక్చువల్లీ మన దగ్గర చాయ్ చూసుకుంటే అంటే మీ దగ్గర ఉన్న టీ కాస్ట్ కొంచెం బయట చూసుకుంటే అంటే సేమ్ టీ పౌడర్ అంటే సేమ్ టీ పౌడర్ ఇప్పుడు ఒక జూబ్లీహిల్స్ ఏరియాలో కానీ కొంచెం పాష్ ఏరియాలలో పోతే ఇదే టీ అక్కడ ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. సో ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి అంటే ఏ విధంగా చూడవచ్చు అంటే మనం అంటే మీ దగ్గర అంటే అలా పెట్టాలని చెప్పి ఎలా అనిపించింది అసలు?
ఇక్కడంతా మధ్యతరగతి పీపుల్, కూరగాయలు పక్కన వెజిటబుల్ మార్కెట్, ఇక్కడ బండ్ల మీద చిన్న చిన్న వ్యాపారాలు. సో మధ్యతరగతి పీపుల్కి అనుకూలంగా టీ టెన్ రూపీస్ పెడితేనే బాగుంటుంది. తర్వాత మాకు టీ మీద మేము ఇన్కమ్ ఆశించాం, ఎందుకంటే మా మెయిన్ కాన్సెప్ట్ టీ పొడి. టీ తాగండి, బాగుంటే టీ పొడి తీసుకోండి, అది మా కాన్సెప్ట్. అందువల్ల మేము ఈ టీ స్టాల్ వల్ల ఒక పది మంది వరకు జీవన వృత్తి సాగిస్తున్నాం. దానివల్ల టీ చాలా రీజనబుల్ గా మధ్యతరగతి పీపుల్కి అనుకూలంగా టీ పెట్టాం.
అంటే యాక్చువల్లీ ఇప్పుడు మన దగ్గర టీ పౌడర్ అని చెప్పి కాన్సెప్ట్ చెప్పారు కదా, మన టీ పౌడర్ అయితే ఏదైతే ఉందో దీంట్లో ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి సార్?
టీ స్టాల్లో వచ్చేసి టీ టెన్ రూపీస్ దగ్గర నుంచి twenty five rupees last. Tea పౌడర్కి వచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నారు, చాక్లెట్ టీ పౌడరు, మసాలా, తర్వాత ఎలాచి ఇవన్నీ దొరుకుతాయి. ఈ టూ ఎయిటీ రూపీస్ నుంచి టీ అంటే పాలల్లో కలుపుకునే టీ పొడి వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ వరకు వస్తాయి. అదే మీకు గ్రీన్ టీ, లెమన్ టీ, మిగతా హెల్త్ పర్పస్ టీలన్నీ కూడా మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ వరకు దొరుకుతాయి. ఇవే టీలు మీరు బయట Jubilee Hills, Banjara Hills side tea తాగాలన్నా కనీసం hundred to two fifty, three hundred rupees వరకు ఉంటుంది. అదే మా దగ్గర అయితే మీకు ట్వెల్వ్ రూపీస్ దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ లోపు మేము టీ మొత్తం టేస్ట్ చూపిస్తాం. ఆ టీ బాగుండి బాగుంటే టీ పొడి తీసుకోండి అనేది మా కాన్సెప్ట్.
అంటే దీంట్లో ఇంకొకటి కూడా చూస్తాం సార్, అంటే నిరుద్యోగులకు కూడా అంటే వాళ్ళు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు కూడా మేము ఒక ఫ్రాంచైజ్ టైప్ ఇస్తామని చెప్పారు. అంటే ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది అసలు? అంటే వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచన ఏ విధంగా వచ్చింది?
తప్పనిసరిగా, ఎందుకంటే హైదరాబాద్ దాదాపు ఒక రెండు కోట్ల జనాభా కలిగిన ప్రాంతం. ఈ రెండు కోట్ల జనాభా ప్రాంతంలో హైదరాబాద్ మొత్తం ఇటు నుంచి అటు సైడ్కి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ హండ్రెడ్ కిలోమీటర్స్ లో మేము టీ స్టాల్ పెట్టాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. సో మాకు ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఎవరు ఈ టీ స్టాల్ పెట్టుకుందామన్నా లేదంటే టీ పొడి అమ్ముకోవాలన్నా మేము మా సైడ్ నుంచి హెల్ప్ చేస్తాం. మేము టీ ఏ విధంగా తయారు చేస్తున్నాం అనేది నేర్పిస్తాము. సో తద్వారా వాళ్ళు టీ స్టాల్స్ పెట్టుకునే దానికి మేము హెల్ప్ చేస్తాం. అట్లాగే టీ పొడి కూడా హోల్సేల్ లో తీసుకొని వాళ్ళు బయట కిరాణా షాపులకి, తర్వాత టీ స్టాల్ కి వాటికి అమ్ముకోవచ్చు.
అంటే ఇప్పుడు మనం మామూలుగా చూసుకోవచ్చు, అంటే టూ ఎయిటీ నుండి స్టార్ట్ ఉన్నాయి కదా సార్. సో ఎన్ని రకాల టీ పౌడర్స్ ఉంటాయి ఇక్కడ? అంటే ఎన్ని రకాలుగా అంటే మన దగ్గర అంటే ఇప్పుడు అస్సాం అవి అక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి కదా, సో మన దగ్గర ఎక్కడ నుండి ఎక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతాయి మన దగ్గరికి?
మేము డైరెక్ట్ అస్సాం నుంచి తీసుకుంటాము. లోడ్లు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నందువల్ల మాకు ప్రైస్ తగ్గుద్ది. సో అదే ఇప్పుడు మేము హోల్సేల్ ప్రైసే రిటైల్ గా కూడా ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మీరు మా దగ్గర వంద కిలోలు తీసుకున్నా, పావు కిలో తీసుకున్నా రేట్ ఒకటే ఉంటుంది. సో రిటైలర్స్ మా దగ్గరికి ఎక్కువ వస్తారు. తర్వాత టీకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ బంధువులకి, స్నేహితులకి చెప్తారు, వాళ్ళని కూడా మా దగ్గరికి తీసుకొస్తారు. మేము హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తాం టీ. టీ రకాలు ఇంకా చాక్లెట్ టీ పౌడర్, తర్వాత మసాలా, ఎలాచి, తర్వాత గ్రీన్ టీ, లెమన్ టీ, దాంట్లో చాలా రకాలు టీ చాలా రకాలు దొరుకుతాయి మా దగ్గర. మేము మార్నింగ్ టీ స్టాల్ అయితే four thirty to right night ten వరకు ఉంటుంది. షాప్ వచ్చేసి మీకు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ టెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. మండే మాత్రం సెలవు ఉంటుంది. మీరు ఎక్కడి నుంచైనా దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు మా నెంబర్కి కాల్ చేసి వస్తే మీకు అసౌకర్యంగా లేకుండా ఉంటుంది.
సార్ ఇంకొకటి మన దగ్గర లెమన్ గ్రాస్ ఒకటి, లావెండర్ ఒకటి, ఇలాంటివి అంటే స్పెషాలిటీస్ అంటే ఇక్కడ బయట కూడా ఎక్కడ ఉండవు, చాలా తక్కువ రేర్ గా ఉంటాయి. సో మన దగ్గర ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి సార్ వీటిపైన?
ఇవి ప్రైసెస్ అంతా కొంచెం కాస్ట్లీ ఉంటుంది మీకు. అదే బయట ఇప్పుడు మామూలుగా పన్నెండు వందల దగ్గర నుంచి టెన్ థౌజండ్ వరకు ఉన్నాయి ప్రైసెస్. కాకపోతే మా దగ్గర హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఇప్పుడు టెన్ థౌసండ్ టీ వచ్చేసి మా దగ్గర eight thousand eight thousand five hundred దొరుకుతాయి. సో అది మీరు మామూలుగా మేకింగ్ విధానం కూడా మేము చూపిస్తాము. తర్వాత యూట్యూబ్ లో, తర్వాత గూగుల్ వాటిల్లో సెర్చ్ చేస్తే మేకింగ్ విధానం ఎట్లా అనేది కూడా, వాటి బెనిఫిట్స్ ఏందనేది కూడా మీరు దాంట్లో సెర్చ్ చేసుకొని చూసుకోవచ్చు. సో మేకింగ్ విధానం ఎట్లా అనేది కూడా మేము కూడా చెప్తాం. కొంతమంది టేస్ట్ కోసం ఇష్టపడతారు, కొంతమంది హెల్త్ పర్పస్ ఇష్టపడతారు. సో ఆ రకము ఉన్నాయి, ఈ రకము ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు మన దగ్గర స్టార్ట్ చేసి ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది కదా, సో అప్పటి నుండి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది మన దగ్గర?
మా దగ్గర జనం చాలా పాజిటివ్ గా ఉంటారు. మేము కూడా వాళ్ళకి చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తాము. సో ఎప్పుడైనా ఏదైనా కంప్లైంట్ వచ్చినా మాకు చెప్తారు వాళ్ళు. సో వెంటనే మేము దాన్ని రెక్టిఫై చేసుకుంటాము. సో దానివల్ల మా కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది.
అంటే మన ఇక్కడ కాకుండా ఇక్కడ ముసాపేట ఏరియాలో కాకుండా మళ్ళీ ఇక్కడ ఎక్కడన్నా ఫ్రాంచైజ్ కానీ ఇట్లా ఓపెన్ చేద్దామని అనుకుంటున్నారా?
త్వరలో ప్రశాంత్ నగర్ లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తాము. సో మిగతా ఏరియాల్లో ఎవరైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉండి మేము చేసుకోగలము అని అంటే వాళ్ళకి మేము మా సైడ్ నుంచి హెల్ప్ చేసేదానికి సిద్ధం. నిరుద్యోగ యువత కూడా చాలా మంది ఇప్పుడు ఏది లేకుండా ఖాళీగా తిరుగుతూ ఏం చేయాలో కూడా తోచక పరిస్థితుల్లో ఉంటారు. సో అటువంటి వాళ్ళకి ఇది మంచి ఇది. ఎందుకంటే మీకు మార్నింగ్ ఉదయం లేచిన దగ్గర నుంచి టీతోనే స్టార్ట్ అవుతుంది లైఫ్. సో ఈవినింగ్ వరకు టీ మధ్య మధ్యలో చాలా మంది, కొంతమంది అయితే దాదాపు టెన్ టైమ్స్ వరకు కూడా తాగుతారు.
Thank you sir.
So ఇట్లా ప్రజలకు ఉపయోగపడే హైబిజ్ టీవీ లాంటి ఛానల్స్ అందరూ ఆదరించండి. Like me, subscribe.